Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, క్యారెట్ కర్రీని చాలా సింపుల్గా, టేస్టీగా, కమ్మగా చేసుకోవచ్చండి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. ఎప్పుడు వండే క్యారెట్ కర్రీ లాగా కాకుండా నేను చూపించబోయే విధంగా ఫ్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక పావు కేజీ క్యారెట్ తీసుకుని దానిపైన ఉన్న పీల్ అంతా ఓపెన్ చేసుకోండి. అలాగే దాని తొడిమి దగ్గర చివరి పార్ట్లో కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు క్యారెట్ని కడుక్కుని దానిని నేను చూపించే విధంగా కట్ చేసి తీసుకోండి. ఇలా ముందుగా ఇలా చక్రాల్లాగా కట్ చేసుకుని తర్వాత క్యూబ్స్ లాగా ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా నేను చూపించే విధంగా కర్రీని చేసి పెట్టారంటే ఇంట్లో పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారండి. చాలా చాలా బాగుంటుంది, చాలా కమ్మగా అనిపిస్తుంది. ఒక్కసారి వండి చూసారంటే ఎక్కువగా కూడా ఇలాగే వండుకోవాలనుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ అంతా చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరు వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇలాగే ముక్కలన్నీ కూడా, క్యారెట్లన్నీ కూడా ఇలా క్యూబ్స్ లాగా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాం కదా, వీటిని ఒక గిన్నెలోకి వేసుకోండి. క్యారెట్ పై పీలంతా ఓపెన్ చేసిన తర్వాత శుభ్రంగా కడుక్కున్నాం కదా, ఇప్పుడు కట్ చేసి తీసుకున్న ముక్కల్ని ఒక గిన్నెలోకి వేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకుని ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకుందాం. క్యారెట్ ఉడికేలోపుగా మనం ఆనియన్స్ కట్ చేసుకుందాం. ఇలా సన్నగా చీలికల్లాగా పొడవుగా కట్ చేసుకోండి. ఉల్లిపాయలు అనేవి కూడా కట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు క్యారెట్ అనేది ఎంతవరకు ఉడికిందో చూద్దాం. క్యారెట్ అనేది ఉడుకుతుందండి. మనం ఒక ముక్కని తీసుకుని ఇలా గుచ్చి చూసినట్లయితే చాలా మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ గిన్నెను పక్కన పెట్టుకుని వడగట్టుకోండి. క్యారెట్లోని వాటర్ ఏమీ లేకుండా వడగట్టి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోండి. రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకుని వాటిని ఇలా పొట్టు ఓపెన్ చేసుకునే వరకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును కూడా బాగా ఫ్రై చేసుకోండి. గరిటతో కలుపుతూ ఫ్రై చేసామంటే అన్ని పప్పులు కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా పల్లీలు తీసుకున్న ప్లేట్లోకి తీసేసుకోండి.
ఈ ప్లేట్ని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు అదే కళాయిలోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలను వేసుకుని అర టేబుల్ స్పూన్ జీలకర్రని, రెండు టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి తురుముని వేసుకోండి. ఎండు కొబ్బరి తురుము ప్లేస్లో పచ్చి కొబ్బరి అయినా యాడ్ చేసుకోవచ్చండి. వీటిని బాగా డ్రై రోస్ట్ చేసుకోండి, దోరగా ఫ్రై చేసుకోండి. ధనియాలు, ఎండు కొబ్బరి, జీలకర్ర బాగా ఫ్రై అవుతున్నప్పుడు కమ్మటి వాసన అనేది వస్తుంది. అంతవరకు కూడా ఫ్రై చేసుకుని ఒక టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు కూడా వేసుకోండి. వీటిని కూడా లైట్గా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. నువ్వులు వేసిన తర్వాత ఎక్కువగా ఫ్రై చేయాల్సిన పని లేదండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని వాటిని కూడా పల్లీలు తీసుకున్న ప్లేట్లోకే తీసుకుని బాగా చల్లారనిద్దాం. ఈ ప్లేటుని పక్కన పెట్టుకుని చల్లారేంత వరకు చల్లారనివ్వండి. ఇప్పుడు కుకింగ్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకోండి. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకుని పోపు దినుసులు వేసుకోండి. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొన్ని ఎండుమిర్చి ముక్కలు, కొన్ని కరివేపాకులు వేసుకుని బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు రెండు మూడు వెల్లుల్లి రెబ్బల్ని కూడా కచ్చపచ్చగా దంచుకుని వాటిని కూడా ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకోండి. వీటిని కూడా దోరగా ఫ్రై చేయండి. ఉల్లిపాయలు అనేవి సాఫ్ట్గా మగ్గేంత వరకు ఫ్రై చేయాలి.
డైరెక్ట్గా కాలేజ్ అకౌంట్లో చేశాను.
దీనిలోకి ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా కలిపి మగ్గించండి.
మా అన్న మా అన్న ఎవరో చెప్పారంట పడవని.
ఆనియన్స్ అనేవి ఈ విధంగా మగ్గేంత వరకు బాగా మగ్గించుకున్న తర్వాత మనం ఉడకపెట్టుకుని వాటర్ అన్నీ తీసేసుకుని స్ట్రైనర్తో వడగట్టుకున్న క్యారెట్ ముక్కల్ని కూడా అలా ఆయిల్లో వేసేసుకుందాం.
ఎవరన్నా ఏ
వాటర్ ఏమీ లేకుండా ముక్కలన్నీ కూడా ఇలా పొడి పొడిలాడుతున్నట్లుగా రావాలండి. అంతవరకు కూడా వడగట్టుకుని అవన్నీ కూడా ఆనియన్స్తో పాటు ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేయండి.
అకౌంట్లో చేసాము అనుకుంటారు.
మూత పెట్టుకుని రెండు నిమిషాలు బాగా మగ్గించుకున్నట్లయితే క్యారెట్ అంతా కూడా బాగా ఫ్రై అవుతుంది. ఈ లోపుగా మనం మసాలా చూద్దాం. మనం ముందుగా ఫ్రై చేసుకుని చల్లార పెట్టుకున్న పల్లీలు, పచ్చిశనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే నువ్వులు ఇవన్నీ కూడా బాగా చల్లారాయి కదా. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేయండి. ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ అయింది కదా. పప్పులన్నీ కూడా బాగా నలిగాయి.
దొంగతనం అలాగే.
ఇప్పుడు కర్రీకి మొత్తానికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక అర టీ స్పూన్ వేసాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. చిటికెడు పసుపు కూడా వేసుకుని ఐదారు పొట్టు ఒలుచుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుని వీటిని కూడా బాగా గ్రైండ్ చేయండి.
జగన్ గెలిస్తే
కర్రీకి సరిపడా ఉప్పు కారం అంతా కూడా మిక్సీ జార్లోనే మనం మొత్తం పల్లీల పొడితో పాటే గ్రైండ్ చేసేసుకున్నామండి. ఇదంతా కూడా బాగా నలిగింది కదా. ఇప్పుడు క్యారెట్ బాగా మగ్గుతుందేమో చూద్దాం. క్యారెట్ అనేది ఆయిల్లో బాగా మగ్గుతుంది. క్యారెట్ ముక్కలు ఎక్కువగా ఉడకాల్సిన పని లేదండి. మనం ముందుగానే ఉడకపెట్టుకుని రెడీగా పెట్టుకున్నాం కదా. కొంచెం సేపు మగ్గిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కారం అంతా కూడా అలా ముక్కల్లో వేసేసుకుని బాగా కలపండి.
వీళ్ళ
మనం వేసిన మసాలా పొడి అంతా కూడా ముక్కలకి బాగా పట్టేంత వరకు గరిటెతో బాగా కలపండి.
ఇప్పుడు
ఎప్పుడు వండుకునేలా కాకుండా ఒక్కసారి ఇలా నేను చూపించే విధంగా ఈ ప్రాసెస్తో క్యారెట్ కర్రీని వండి చూడండి, చాలా చాలా బాగుంటుంది. మూత పెట్టుకుని రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కర్రీని టేస్ట్ చూసుకుని సాల్ట్ కానీ కారం కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమేనండి. పప్పు కానీ సాంబార్ కానీ చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటి కర్రీస్ చేసుకున్నప్పుడు కానీ రసం కానీ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.